కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నది.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో కోరింగి మడ అడవి ఫారెస్ట్‌లో ఎస్.ఎస్. వరప్రసాద్ అధ్యక్షతన జీసీఎఫ్ అవగాహన కార్యక్రమం జరిగింది. గ్రీన్ క్లైమేట్ ఫండ్ పాత్ర, విధులు, లక్ష్యాలు, స్వతంత్ర ఫిర్యాదు పరిష్కార వ్యవస్థపై అవగాహన కల్పించారు. జీసీఎఫ్ అవగాహన పోస్టర్ ఆవిష్కరించి తెలుగు లీఫ్లెట్లు 51 సముదాయ సభ్యులకు పంపిణీ చేశారు. 8 పంచాయతీలు, 20 గ్రామాల జనాభా సుమారు 2 లక్షల వరకు, eco development committee, mangrove, eco tourism లాభాల గురించి వివరించారు.
ఫండ్ అని UNFCC, United Nations Framework on Climate Change, దాని కిందన రెండు రకాలండి. అంటే ప్రకృతి వైపరీత్యాలు వస్తే ప్రజలు హాని తగిలితే వాళ్ళకి రిలీఫ్ ఇవ్వడం, రాకుండా చూసుకోవడం. అంటే ఇక్కడ కొరింగాలో జరిగేది రాకుండా చూసుకోవడం. అంటే చెట్లు పెంచుతున్నారు మడ అడవుల్లో, రేపు పొద్దున్న ఏదైనా ప్రకృతి వైపరీత్యం వస్తే ప్రజలు తట్టుకోవచ్చు అన్న ఉద్దేశం. అయితే మా కార్యక్రమం ఏంటంటే గ్రీన్ క్లైమేట్ ఫండ్ ఏంటి, దాని నామ్స్ ఏంటి, దాని రూల్స్ ఏంటి, ప్రజలకు ఏమైనా ఇబ్బంది ఉన్నప్పుడు ఏ రకంగా ప్రజలు అప్రోచ్ అవ్వచ్చు అన్న ముఖ్య అంశం మీద మేము ఇవాళ ఒక అవేర్నెస్ క్యాంపు పెట్టామండి. అది బేసిక్గా ఏంటంటే ఏమొచ్చింది, దాని ద్వారా ఏం చేశారు, అంతేనండి. అంతే అంతే. ప్రజలకు ఇబ్బంది ఉంటే వాళ్ళు ఏం చేయొచ్చు, బేసిక్ 3 పాయింట్. ఇది గ్రీన్ క్లైమేట్ ఫండ్.